నాగశుద్ధ పంచమి ఎన్ని రోజుల్లో ఉంది నాగబాబు? నాగబాబు అనబడే 66 ఏళ్ల యువకుడు నాగేంద్ర లెక్క సరిచూసి 70 రోజులు అంటే దాదాపు 9 వారాలనుకో చెప్పాడు. ఆదిశేషు వేళ్లు లెక్కబెట్టి 9 వారాలు అంటే దగ్గరకొచ్చేసింది. 2 నెలల మీద ఒక వారం. నాగశుద్ధ పంచమి నాటికి రాజాబాబు ఇక్కడుంటారా అడిగాడు. నాగశుద్ధ పంచమి అదేమిటి ఆదిశేషు, అలాంటి నమ్మకాలు ఆయనకి లేవు కదా అన్నాడు నాగేంద్ర. ఆదిశేషు నవ్వి, ప్రతి మనిషికి కొన్ని బలహీనతలుంటాయి. రాజాబాబు చాదస్తం అలాంటిది కాబట్టే నీకిక్కడ కడుపులో చల్ల కదల్ని కష్టం నష్టం లేని ఉద్యోగం దొరికింది. అది గుర్తుంచుకో చెప్పాడు. ఆదిశేషు మాటలు అర్థమయ్యి కానట్టు అనిపించినట్టు మొహం పెట్టి, నేను ఉద్యోగానికి సమర్థత ఉన్నవాణ్ణి కానంటావా చిన్నబుచ్చుకున్నట్టు అన్నాడు నాగేంద్ర. ఆ మాట నేను అనలేదు కదయ్యా అంటున్న ఆదిశేషు హఠాత్తుగా ఆగిపోయాడు. నాగబాబు అలా చూడయ్యా, ఆ అక్షరాల దగ్గర చెదపట్టినట్టు అనిపిస్తుందేమిటి? కళ్ళు చిట్లించి చూస్తూ అన్నాడు ఆదిశేషు. ఏది, ఎక్కడా, నాకు కనపడలేదే అంటూ లేచి దగ్గరకొచ్చాడు నాగేంద్ర. సరిగ్గా చూడవయ్యా, సల్ఫేటు తిండి మనుషులకి మూడో ఏడే చత్వరం వస్తోంది. అయినా చెద అక్కడ ఎలా పట్టిందబ్బా ఆలోచనగా అన్నాడు ఆదిశేషు. నాగేంద్ర తదేకంగా చూశాడు. రాజసంగా అతి పెద్దగా ఉన్న ఆ పాతకాలపు భవంతికి దాదాపు ఫర్లాంగు దూరంలో ఉన్నట్టున్న కాంపౌండ్ గేటు మీదుగా చందనపు కొయ్యకి నగిశీలతో చెక్కున్న నాగవిహార్ అన్న అందమైన అక్షరాల్ని కొరుకుతోన్న పుట్టకురుపులా పట్టిన చెదలు. అయ్యో నిజమేనే, చెద పట్టింది. ఎలా పట్టిందబ్బా, ఇందాక నేను గమనించనేలేదు అన్నాడు నాగేంద్ర. ఆదిశేషు వెంటనే మాట్లాడలేదు. నాగేంద్ర గబగబా గేటు మీద నుంచి ఎక్కి చెదల్ని లాగేశాడు. నగిషీ పాడైపోయిన అందమైన అక్షరాల్లోంచి బయటపడిన చందనపు కొయ్య మాంసం చర్మం చితికిపోయిన అస్థిపంజరపు అవశేషంలా అనిపిస్తోంది. గేటు మీద నుంచి దిగి, సారీ ఆదిశేషు, నేనిది గమనించనేలేదు అన్నాడు నాగేంద్ర బాధపడుతున్నట్టు. ఆదిశేషు అప్పటికీ మాట్లాడలేదు. చెదలు పట్టడం శుభసూచకం కాదంటారు కదా అడిగాడు మళ్ళీ. అప్పుడు నవ్వాడు ఆదిశేషు. అటువంటి నమ్మకాలు నాకేం లేవయ్యా. చక్కటి పేరు పాడైందే అని చూస్తున్నాను గాని శుభమా అశుభమా అని కాదు. దుమ్ము చేరుకోవడం లాంటిదే కదా చెదలు పట్టడం, బూజు పట్టడం లాంటిదే కదా చెదలు పట్టడం. కొయ్యకి చెదలు ఆశించడం రెండింటి లక్షణం. ఎండైనా వానైనా నాంతుండే కొయ్యకి చెదలు పట్టడంలో ఆశ్చర్యమేముంది? తప్పు నీది కూడా కాదు, నాదే కొద్దిగా సీరియస్ అవుతూ చెప్పాడు. ఎలా? రాజప్రహ్లాదబాబు ఏం చెప్పాడు? ఆదిశేషు, ఆ బిల్డింగు బాధ్యత నీది, దీనికి కేర్ టేకర్వి నువ్వు, అంతా నీకు అప్పగిస్తున్నాను అన్నాడు. అంటే ఈ భవంతిని, దీంతోపాటు ఇక్కడి నౌకర్లని చూసుకోవడం, వాళ్ల వాళ్ల పనులు సక్రమంగా చేస్తున్నారా అని గమనించుకోవడం, ఇవిగో ఇవన్నీ బాధ్యతలు. నేనంత శ్రద్ధ చూపించకపోవట్టేగా ఈరోజుక్కడ చెదపట్టింది.
నాగేంద్ర మాట్లాడలేదు. నిన్నేదో అంటున్నానని బాధపడకు నాగబాబు. నువ్విక్కడ గుమస్తావే. ఇంకా ఇలాంటివన్నీ చూసుకోవాల్సిన నౌకర్లు కూడా ఉన్నారు. వాళ్లకు కూడా కొంత బాధ్యత ఉంటుంది. ఇది నీ వలన జరిగిన మొదటి పొరపాటుగా అనుకుంటున్నాను. మిగతా వాళ్ళని మాత్రం వదలను చెప్పాడు ఆదిశేషు. నాగేంద్రకేం మాట్లాడాలో తోచలేదు. ఎప్పుడూ నవ్వుతుండే ఆదిశేషులో మరో రూపం కూడా ఉందని గత 6 నెలలుగా అక్కడ పనిచేస్తున్న నాగేంద్రకి చూచాయిగా తెలుసు. ఇలా ప్రత్యక్షంగా చూడడం ఇదే మొదలు. నువ్వెళ్ళి నీ పని చేసుకో నాగబాబు అన్నాడు ఆదిశేషు. నాగేంద్ర కదిలాడు. అయితే వాళ్ళిద్దరూ గమనించిన సంగతి చెదని తుడిచిన చోటు నుండి ఓ జీవం పాకుతూ వెళ్లడం. నాగబాబు, ఆదిశేషు పిలిచాడు. నాగబాబు ఆగిపోయాడు. ఇదంతా నా బాధ్యత అని చెప్పినప్పుడు నౌకర్లందర్నీ శ్రద్ధగా గమనించుకునేందుకు నాది మాత్రం పొరపాటు కాదా అన్నాడు. నాగేంద్ర మాట్లాడలేదు. నువ్వు అడగకపోయినా నేను చెబుతానయ్యా, నా పొరపాటుకి శిక్షుండాలి తప్పనిసరిగా, అందుకే అంటూ ఆగాడు. నాగేంద్ర చూస్తున్నాడు రెప్పవాల్చకుండా. అందుకే ఈ నెల జీతం నేను తీసుకోవడం లేదు. నాగేంద్ర తెల్లబోయాడు. ఆదిశేషు వెనుతిరిగాడు. ఆదిశేషు పల్లెటూరి రైతు వేషధారణలో నల్లగా బలిష్టంగా ఎత్తుగా కనిపించే 55 ఏళ్ల ఆదిశేషు నెరిసిన మీసాలతో అసలైన ఆదిశేషులా కనిపిస్తాడు. ఆదిశేషునే చూస్తున్న నాగేంద్ర కళ్లల్లో భయంతో పాటు కనిపించిన మరో భావం కసి. నాగు కళ్లల్లో ఉండేలాంటి కసి. రాజప్రహ్లాద ఫోన్ ఎత్తుతాడన్న నమ్మకం ఏమిటి మాయా? ఖచ్చితంగా అతని ఇంట్లో ఉన్నాడు కాబట్టి అతడి బెడ్రూంలోకైనా కనెక్షన్ ఇవ్వబడుతుంది. అందరిలా రాజప్రహ్లాద ఇంటికి ఎక్కడి నుంచంటే అక్కడికి ఫోన్ కాల్స్ రావు. అతి సన్నిహితులైన ఫ్రెండ్స్కి, బంధువులకి తప్ప ఇంటి ఫోన్ నెంబర్ చాలామందికి తెలీదు. తెలిసిన నెంబర్కి చేస్తే అది పలకదు. ఇదంతా ఎందుకంటే అది భార్యది కూతురిది కూడా డిఫరెంట్ సైకాలజీనే. ఆడంబరం ఆర్భాటం లేకుండా సింపుల్గా జీవితం సాగించాలనుకునే తత్వం ఆ ఇద్దరిది. ఒక్క రాజప్రహ్లాద పియ్యే మాత్రం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి ఫోన్ చేయగలడు. ఈ మధ్య నాగబుజ్జి ఫ్రెండ్స్ కొందరు తరచూ ఇంటికి ఫోన్ చేస్తుండడంతో ఆ అమ్మాయికి వార్నింగ్స్ ఇవ్వబడ్డాయట చెప్పి ఊపిరి పీల్చుకున్నాడు గురుడు. ఇలాంటి చెత్త ఇన్ఫర్మేషన్ సంపాదించడంలో గల శ్రద్ధ ఇంపార్టెంట్ విషయాల పట్ల చూపిస్తే మన కష్టాలెప్పుడో తీరిపోయి ఉండేవి వ్యంగ్యంగా అన్నాడు మాయా. ఈ మాటలతో గొప్ప డిసప్పాయింట్మెంట్ కనిపించింది గురుడు మొహంలో. ఎంతో కష్టం మీద నేను ఆ కాన్ఫిడెన్షియల్ నెంబరు కనుక్కున్నాను చిన్నబుచ్చుకున్న మొహంతో చెప్పాడు. ఆ టెలిఫోన్ నెంబర్ టెలిఫోన్ డైరెక్టరీలోనే ఎవరి పేరు మీద ఉందో తెలుసా గరుత్మంతా? తాపీగా ప్రశ్నించాడు మాయ. ఈ ప్రశ్నకి తెల్లముఖం వేశాడు గురుడు. చెప్పు. సంజన పేరు మీద ఉందా? తేరుకుంటూ అడిగాడు. కాదు. మరి ఆమె తల్లి సుదర్శన పేరుతో? కాదు. బిక్కమొహం వేసి మరి అడిగాడు. నాగబుజ్జి పేరుతో ఉంది. ఆశ్చర్యపోయి చూశాడు గురుడు. మాయ రిసీవర్ అందుకొని ఆ నెంబర్ డైల్ చేశాడు.
అవతల డైల్ రింగ్. అర నిమిషం తర్వాత రిసీవర్ తీసిన చప్పుడు. Hello hello, Rajaprahlada speaking. మాయ గురుడివైపు హుషారుగా చూశాడు. గురుడు పసిగట్టి రాజప్రహ్లాద అడిగాడు ఆతృతతో. మీరే ఫోన్ లిఫ్ట్ చేశారా? So I'm very lucky అన్నాడు మాయ తెలుగులో మొదలుపెట్టి. ఎవరు మీరు? అవతల నుంచి రాజప్రహ్లాద కంఠం కొద్దిపాటి ఆశ్చర్యంతో వినిపించింది. బంగారస్ చెప్పాడు. ఏంటి? బంగారస్. అవతల ఆ మాట అర్థం కానట్టు కొద్ది క్షణాలపాటు నిశ్శబ్దం. బంగారస్ చెప్పాడు మళ్ళీ. ఎవరు మీరు? ఎక్కడ్నుంచి? అడిగాడు రాజప్రహ్లాద. బంగారస్ చెప్పాడు మళ్ళీ. అరుదైందా? అరుదైందా? మాయకి వెంటనే అర్థం కాలేదు. స్నేక్ పార్క్ నుంచా? విషయం ఇంకోవైపు మళ్ళింది. నటనా లేక నిజమా? సైజంతా? రిసీవర్ క్రెడిల్ చేశాడు మాయా. ఏమైంది మాయా? అడిగాడు గురుడు చాలా క్యూరియస్గా. ఆ సంభాషణ చెప్పాడు. అంటే? అయోమయంగా అడిగాడు. కట్లపాము పేరు వినగానే అతడు నటిస్తున్నాడా అన్న అనుమానంగా ఉంది. గురుడు ఆలోచనలో పడిపోయాడు. మాయ పచార్లు చేయసాగాడు. ఏదైనా స్నేక్ పార్క్తో ఇతడికి సంబంధం ఉందా అన్నాడు గురుడు. ఆలోచించాలి. స్నేక్ పార్క్ ఎక్కడుందబ్బా? తెలుసుకోవాలి చెప్పాడు మాయ. ఇదే టైంలో వాళ్ళకి ఎదురుగా ఉన్న ఆ భవంతిలో రాజప్రహ్లాద ఆలోచిస్తున్నాడు ముడివడిన కనుబొమ్మలతో. బంగారీస్ తనలో తను అనుకున్నాడు. రాజప్రహ్లాద కళ్ల ముందు ఓ దృశ్యం. శరీరం జలదరించినట్టయింది. చప్పున తల విదిలించాడు. కళ్ళు మూసుకున్నాడు. అతని మొహం ఎర్రబడిపోయింది. ఈ వీక్నెస్ని వదిలించుకునేదెప్పుడు అనుకున్నాడు. ఆ టైంలో జరిగిందది. ఎప్పుడో ఎంతో అరుదుగాగాని లోపలికి రాని తక్షకుడు లోపలికొచ్చి సెల్యూట్ కొట్టి నిలబడ్డాడు. ప్రశ్నార్థకంగా చూశాడు రాజప్రహ్లాద. ఓ సంగతి చెప్పాలనొచ్చాను సార్, వినయంగా చెప్పాడు. చెప్పు. మన కాంపౌండ్లోకి ఎప్పుడైనా ఏదైనా సర్పంలాంటిది ప్రవేశించినా చంపొద్దని, ప్రాణాలతో వదిలేయమని చెప్పారు అన్నాడు తక్షకుడు గుర్తు చేస్తున్నట్టు. అవును, ఏదైనా సర్పం లోపలికొచ్చిందా? కొద్దిగా అలర్ట్ అవుతూ అడిగాడు రాజప్రహ్లాద. లేదు. తల అడ్డంగా తిప్పి చచ్చిపోయిన కట్లపాము కనిపించింది. రాజప్రహ్లాద మొహంలోకి చూస్తూ చెబుతున్న తక్షకుడు స్పష్టమైన తెలుగులో ఆచితూచి మాట్లాడుతున్నాడు. రాజప్రహ్లాద కొద్దిగా ఉలిక్కి పడ్డాడు. కట్లపాము? అవును, చచ్చిన పాము గేటుకి వేలాడుతూ కనిపించింది చెప్పాడు. రాజప్రహ్లాద మొహంలో రంగులు మారిపోయాయి. ఇందాకటి ఫోన్ కాల్ గుర్తుకొచ్చింది. మనింట్లో ఎవరూ చంపలేదు కదా? తెలీదు. వెంటనే సర్వెంట్స్ అంతా అక్కడికి రప్పించబడ్డారు. అయితే ప్రతి ఒక్కరూ ఆ కట్లపాము సంగతి తమకు తెలీదన్నారు. అసలెవరూ దాన్ని చూడలేదని చెప్పారు.
దాన్ని ఏదైనా పైనుంచి వదులుండొచ్చు కదా అంది ఇదంతా గమనిస్తోన్న సుదర్శన. అలా జరిగేందుకు కూడా అవకాశం ఉందనుకో అన్నాడు రాజప్రహ్లాద. అతడికి మళ్లీ ఫోన్ చేసిన వ్యక్తి గుర్తొచ్చాడు. ఎప్పుడూ ఇలా కాలేదు కదూ అన్నాడు మళ్ళీ. సరే వెళ్ళండి నౌకర్లతో చెప్పాడు. అంతా నిష్క్రమించారు, ఒక్క తక్షకుడు తప్ప. రాజప్రహ్లాదు తక్షకుడి వైపు చూశాడు. అతడేదో చెప్పాలనుకుంటున్నాడని గ్రహించాడు. చెప్పు తక్ష అన్నాడు. ఆ కట్లపాముని అంటూ ఆగిపోయాడు. కట్లపాముని ప్రశ్నార్థకంగా చూశాడు. నాగినికి ఆహారంగా ఇవ్వొచ్చు. తక్షకుడి మాట పూర్తిగా కానేలేదు. తక్ష! పిడుగుపడ్డట్టు గర్జించాడు రాజప్రహ్లాద. తక్షకుడు తుళ్లిపాటుగా చూశాడు. నీకు ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు మనిషి మాంసం ఎప్పుడైనా తిన్నావా? తీవ్రంగా అడిగాడు. కాని అది పాము తింటుంది. ఇక్కడ ఇవ్వబడదు, నువ్వెళ్ళు. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి పనికిమాలిన ఆలోచనలు నీలో తలెత్తనీకు అదే తీవ్రస్వరంతో చెప్పాడు. తక్షకుడు వెళ్ళిపోయాడు. రాజప్రహ్లాద తీవ్రత 10 నిమిషాల తర్వాత తగ్గింది. ఇదంతా వింటున్న సుదర్శన ఏమీ మాట్లాడలేదు. తక్షకుడి మాటలకు ఆమె శరీరం జలదరించింది. భార్యతో, నా చిన్నతనంలో ఆదిశేషు అప్పట్లో సరదాగా ఓ కోడిచేత ఆమ్లెట్ తినిపించడం నాకింకా గుర్తుంది. నాకెందుకో అది చాలా ఘోరమైన విషయంగా అనిపించింది. అప్పుడు నేను వాంతి చేసుకున్నాను. కొద్ది రోజుల పాటు ఆదిశేషుతో మాట్లాడలేదు. దానిచేత దాని బిడ్డను తినిపించిన భావన నాలో కలిగింది. ఇప్పుడు తక్షకుడి మాటలు నాకు చాలా ఆగ్రహాన్ని, బాధని కలిగించాయి చెప్పాడు. కొన్ని సర్పాలకి ఆహారం సర్పాలేనని విన్నాం కదా అందామె మెల్లగా. కావచ్చు, కాని అది నా సామ్రాజ్యంలో కాదు అంటూ లేచిపోయాడు రాజప్రహ్లాద నాగిని గదిలోకి. సుదర్శన నిట్టూర్పాపే ప్రయత్నం చేయలేదీసారి. హాయ్ మామ్ అంటూ వచ్చింది నాగబుజ్జి. ఆ అమ్మాయితో పాటు ఓ యువకుడు, ఇద్దరు అమ్మాయిలు. డిఫెన్స్ మినిస్టర్ గారి కొడుకు జీవన్. ఇది ఇతని చెల్లెలు రేష్మ, క్లాస్మేట్. ఈ అమ్మాయి వీళ్ల చెల్లి లాలస. తల్లికి పరిచయం చేసి hi friends, meet my mom చెప్పింది. హాయ్ ఆంటీ అన్నారు ఆడపిల్లలిద్దరూ. పెద్దమ్మాయి చీర కట్టుకుంది. రెండో అమ్మాయి సల్వార్ పైజామాలో ఉంది. నమస్తే ఆంటీ అన్నాడు జీవన్ అనే ఆ 23 ఏళ్ల జీన్స్ యువకుడు. మళ్లీ జీవన్ బర్త్డే ఫంక్షన్కి ఇన్వైట్ చేయడానికి వచ్చారు. డాడెక్కడా? ఉన్నారు, వస్తారు చిరునవ్వుతో చెప్పింది. పరస్పర పలకరింపులయ్యాక సంజు ఉందా? ఉంది. ఆ క్షణాల్లో సంజన బాత్రూంలో స్నానం చేస్తోంది. అరగంట క్రితం ఎంతో అవస్థ పెట్టిన కాంప్లికేటెడ్ డెలివరీ కేసు గురించి తల్లిని, ఇద్దరు డాక్టర్స్ని, నలుగురు నర్సుల్ని వేధించి పిడుగుల్లా వచ్చి పడ్డ ట్విన్స్ గుర్తొచ్చి ఆ పెదవుల మీద నవ్వు. డాక్టర్ ఎలిజబెత్ కోపం పట్టలేక, అప్పుడే అనుకున్నాను ఎంత మొండికేస్తోంది, లోపలుంది ఆడదెయ్యాలి అని అంది. అదేంటి డాక్టర్ అంది సంజన. అలా అంటారేమిటి? చూడు మిస్ సంజన, ఇలాంటి రెండు దెయ్యాలతో రోజూ వేగేదాన్ని నేను. నా మాటల్లో అర్థం నీకు కొన్నేళ్ల తర్వాత బోధపడకపోదు. ఒక్క ఆడపిల్లనైనా కనకపోతావా అంది.
ఒక్క ఆడపిల్లనైనా ఏమిటి మేడం, ఈ రోజుల్లో ఇంకా ఎవరో ఒక్కరికేగా ఛాన్సు అంది. అఫ్కోర్స్ అఫ్కోర్స్ అంది ఎలిజబెత్. చదువుకోని చదువుకోకపోని, ఆడగాని మగగాని ఎవరి దృష్టిలోనైనా ఆడతనం అసాధ్యమైపోయింది. రెండో స్థానమే. పెళ్లి, పిల్లలు, భర్త అయినా విలువ మారడం ఎక్కడని. అందుకే పెళ్ళంటే భయం. అంతా తన తండ్రిలా ఉండరు. తండ్రితో అయినా తన తల్లి కొన్ని రిస్కులు ఎదుర్కొంటుంది. ఆమెకి సడన్గా ఆ యువకుడు గుర్తుకొచ్చాడు. అతడి చూపులు, అతడి మాటలు ఆమెలో ఉలిక్కిపాటు. ఏమన్నాడు? కావాలంటే ఓసారి బాత్రూంలో నిలువుటద్దంలో చూసుకోండి, నా మాటల్లో నిజానిజాలు తెలుస్తాయి. నన్నసలు తప్పుబట్టాల్సిన అవసరమే కనిపించదు. అప్రయత్నంగా ఆమె దృష్టి ఎదురుగా ఉన్న అద్దంలోకి మళ్ళింది. కళ్ళు చెదరగొట్టే అందం, అతడి చూపులు, గగురుపాటు ఆమెలో. ఎంత ధైర్యం అతడికి! కోపంతో ఆమె ముఖం ఎరుపెక్కిపోయింది. ఇంకా ఏమన్నాడు? కోపంతో కందిపోయిన అందాలు చాలా బావున్నాయి. అద్దంలో ఎరుపెక్కిన తన మొహం. ఆమె చూపులు మరల్చుకుంది. ఎవరతను? ఎందుకిలా? ఎలా అతనికి బుద్ధి చెప్పడం? సంజనలో ఓ విధమైన కలవరం. ఇదేంటిలా అవుతోంది తను? ఆమెకి సిగ్గేసింది తన మానసిక స్థితి పట్ల. అతని గురించి తండ్రితో చెప్పాలి అని మరోసారి ఆలోచించింది. మళ్లీ ఆలోచనని విరమించుకుంది. చిన్నపిల్లలా ఎలా చెప్పగలదు? అతడి పేరు మాయా అన్నాడు. రోడ్ సైడ్ రోమియోగా పోలీస్ కంప్లైంట్ ఇస్తే? ఇంకొకసారి అలా వెంటబడితే అప్పుడు చూడాలి అనుకుంది. అలా కొద్ది నిమిషాల పాటైనా ఎవరూ కదల్చలేని సంజన ఆలోచనలో ప్రవేశించగలిగాడు మాయా. స్పర్శ సుందరికి నవవధువు బలి. ఈ హెడ్లైన్స్ వెంట పరుగులు తీశాయి మాయ కళ్ళు. అనుకోకుండా పడింది అతని కంట ఆ పక్షపత్రిక. అతి తక్కువ సర్క్యులేషన్తో నడిచే హిందీ పత్రిక. ఎల్లో జర్నలిజానికి దగ్గరగా గాసిప్ న్యూస్తో వచ్చే పత్రిక కాబట్టే ఆ మాత్రం మార్కెట్లో కనిపిస్తోంది. పత్రిక పేరు నిజం. కాకా హోటల్లో చూశాడతను దాన్ని. మొదట ఆసక్తితో చదివిన అతడి కనుబొమ్మలు దగ్గరయ్యాయి. రెండోసారి జాగ్రత్తగా చదివాడు. ఎక్కడో ఏ రాజస్థాన్లోనో నాగాలాండ్లోనో జరిగిన కథ అంటూ రాయబడింది కాదది. ఏ పాతికేళ్లనాటిదో అంటూ చెప్పిన కథనమూ కాదు. సరిగ్గా 2 రోజుల క్రితం న్యూఢిల్లీకి సమీపంలో ఉన్న ఢిల్లీకి చెందిన ఓ వ్యక్తి తాలూకా గెస్ట్హౌస్లో జరగబడిందిగా రాయబడింది. మరొకప్పుడైతే చదివి నవ్వుకునుండేవాడు మాయ. ఇప్పుడు పరిస్థితి అది కాదు. ఏ చిన్న ఆధారం దొరుకుతుందా అని వెతుక్కుంటున్న వ్యక్తి అతడు. సర్పసుందరి అన్న మాట అతన్ని చాలా ఆకర్షించింది. ఢిల్లీకి సమీపంలో చాలా గెస్ట్ హౌస్లున్నాయి. అందులో ఓ గెస్ట్ హౌస్. కొత్తగా పెళ్లికూతురి శోభనం గెస్ట్ హౌస్లో జరగబోవడం, జానపద కథల్లోలా సర్పసుందరొచ్చి బలి తీసుకోవడం. అతడు కాఫీని 2 గుటకల్లో ఫినిష్ చేశాడు. పాన్ కావాలా సార్? కాకా హోటల్ ఓనర్ అడిగాడు. తల అడ్డంగా తిప్పి సిగరెట్ వెలిగించి దమ్ములాగాడు. అప్పుడొచ్చాడు గురుడు కొంత ఆయాసంతో.
అతడి వెంట ఓ వ్యక్తున్నాడు. 45 ఏళ్ల వయసుంటుంది. మాసిన తెల్లని కుర్తా పైజామా. వయసుకి 10 ఏళ్లు జాస్తనిపించేలా ఉన్నాడు. నీ పేరు? రామ్సింగ్ సాబ్, చేతులు నులుముకుంటూ చెప్పాడు. సంభాషణ మొత్తం హిందీలో మెల్లగా సాగింది. మధ్యలో గురుడు అక్కడ చాలా గందరగోళంగా ఉంది, అందుకే ఇతన్ని పట్టుకోవడం కొంత ఆలస్యమైందని చెప్పాడు. మాయ అతడి మాటల్ని పట్టించుకోకుండా పూర్తిగా ఆధారపడ్డాం అంటుండగా అతన్ని మాటలను అందుకుని పాములు పట్టే వృత్తి పోదా చెప్పాడు. పట్టి ఏం చేస్తావ్? రామ్సింగ్ కొద్దిగా తటపటాయించాడు. పర్వాలేదులే చెప్పు, చర్మం తీసి అమ్ముతావా అడిగాడు. తలూపి అవును సాబ్, తోలు వ్యాపారులకు అమ్ముకుంటాను చెప్పాడు. ఇంకా? పాములాడించే వాళ్ళకు అమ్ముతాను. ఎక్కువగా చిన్న చిన్న కొండ చిలువల్లాంటివి. విషం పిండకుండా నాటు వైద్యులకు అమ్ముతాను. ఇంకా? ఇంకేముంటుంది సార్, అంతా విప్పాలి మరి. గౌరవనీయులైన కొందరు బ్రతికున్న పాముల్ని కొంటారు కదూ. రామ్సింగ్ మాట్లాడలేదు. చెప్పు, ఈ ప్రాంతంలో నువ్వు అమ్మినంత ఎక్కువగా ఎవరూ పాముల్ని అమ్మరని, నీలాంటి వాళ్ళు చాలామంది నీ దగ్గరే తీసుకెళ్లి అమ్ముకుంటారని విన్నాను. భయపడక చెప్పు రామ్సింగ్. నీకేదో అపకారం చేసేవాళ్లమైతే నీకు ఎదురొచ్చి నిన్ను బ్రతిమాలుకోవాల్సిన పనిలేదు. తీసుకెళ్లి జైల్లో పడేస్తే నువ్వే చెబుతావు కదూ అన్నాడు నచ్చ చెబుతున్నట్టు. అప్పుడు తన మాటల్లో విశ్వాసం కుదిరినట్లు, పాముల్ని అమ్ముతాను సాబ్, నెలకో 10 అమ్ముతాను ఒక్కోసారి. ఈ మధ్య చర్మం తీయడం చాలా వరకు మానేశాను. ప్రాణంతో ఉన్న విషసర్పాలకి ధర ఓ మాదిరిగా ఇస్తున్నారు. వాటిని ఇతర దేశాలకి స్మగుల్ చేస్తున్నారు. అక్కడ జనాలకి అది ఆహారం అంట కదా. పైగా ఆ దేశాల్లో పాము చర్మాలకి గిరాకీ కూడా ఎక్కువని వింటున్నాం రామ్సింగ్ చెప్పాడు. అతని మాటలు శుభ్రంగా ఉన్నాయి. పెద్దవాళ్లతో వ్యవహారం నడపడం అలవాటైన వ్యక్తిని గ్రహించాడు. ఆదాయం బాగుంటుందా? ఉంటుంది. నాకు కాదు, వాళ్ళకి. ఏముంది సాబ్, అంతా దోపిడీనే. ప్రాణాలకి తెగించి పాముల్ని వేటాడి పట్టుకుంటే పైసలియ్యాలంటే గింజుకుంటారు. నీ దగ్గర వాడుకగా తీసుకెళ్లేవాళ్లెవరు? కాస్త తటపటాయించి, వాళ్ళెవరో నాకు పూర్తిగా తెలీదు సాబ్. ఎక్కడెక్కడి వస్తుంటారు. ఎప్పుడూ ఒక్కరే రారు. వాళ్ల మనుషులు వస్తుంటారు. పేర్లు కూడా చెప్పరు. ఉత్తరం రాసి పంపితే చాలు, పామునిచ్చేస్తాను అన్నాడు. వ్యాపార రహస్యాల్ని వెల్లడించడానికి అతడు ఇష్టపడ్డం లేదని గ్రహించాడు మాయ. పోనీ గౌరవనీయులైన గృహస్థులెవరైనా ఇంటికి పంపడం కోసం పాముల్ని తీసుకెళతారు కదా, వాళ్ల పేర్లైనా చెబుతావా? అదే తటపటాయింపుతో ఇబ్బంది ఉండదు కదా అడిగాడు. లేదు, చెప్పు. కొన్ని పేర్లు చెప్పాడు అడ్రస్సులతో సహా. వాళ్ళు మోజుకొద్దీ పెంచుకుంటారు సాబ్. ఈ మధ్య ఎప్పుడైనా ఎక్కడైనా అతి పెద్దదైన నల్లనాగు గురించి విన్నావా? తల అడ్డంగా తిప్పి లేదు సాబ్ అన్నాడు.
ఎవరైనా చూసినట్టు అనగా విన్నావా? వినలేదు సాబ్. నల్లనాగు చాలా అరుదుగా కనిపిస్తుంది. తెల్లనాగులే అన్నట్టు నేను 3 రోజుల క్రితం ఒక తెల్లనాగుని ఒకరికి అమ్మాను. సుమారు 8 అడుగుల పొడవుతో బలిష్టమైన భయంకరమైన జాతి సర్పం. చాలా అరుదైంది. ఆగ్రాలో పట్టుబడిన ముసల్మాన్ల శిథిలాల్లో కుబుసం విడుస్తుండగా దాన్ని పట్టుకున్నాను. చాలా రోజుల క్రితం ఎవరో అడిగారని చెప్పాడు మా వాడొకడు. దాన్ని అల్లాటప్పాగా అమ్మాలనుకోలేదు సార్. ఆలస్యమైన మంచి ధరకే అమ్మాలనుకున్నాను. చాలా అర్జెంటుగా వచ్చి 5,000కి బేరం చేసి కొనుక్కుపోయాడు ఒకతను చెప్పాడు. ఎవరు? తెలీదు సార్. కారులో వచ్చాడాయన. ఎడమ చేతికి వజ్రపు టొంగరాలు పెట్టుకున్నాడు. కళ్ళకి నల్లద్దాలు పెట్టుకున్నాడు. మావాడు తీసుకొచ్చాడు. ఎవరు? నాలాగే పాములు నమ్ముకుని బ్రతుకుతాడు. పేరు ధనసింగ్. పాపం మొన్న రాత్రి నల్లమందు ఎక్కువై ఆసుపత్రిలో ఉన్నాడు చెప్పాడు. నువ్వు నల్లమందు తినేలా ఉన్నావే గురుడు కల్పించుకున్నాడు. ఆ ప్రశ్నకి జవాబిచ్చే అవకాశం రామ్సింగ్కివ్వకుండా అతడెవరో కనుక్కొని చెప్పగలవా అడిగాడు. కనుక్కుంటాను సాబ్. అమ్మకానికి కాదని పెంపకానికేనని ఈ సంగతి ఎవరితో అనొద్దని ఓ 200 అదనంగా ఇచ్చాడు కూడా చెప్పాడు. మారుతిలో వస్తున్నాడు. ఆ పాము కాటుతో మనిషి ఎంతసేపట్లో చచ్చిపోతారని కూడా అడిగాడు సాబ్ అతను. రామ్సింగ్ గుర్తొచ్చినట్టు చెప్పాడు. మాయ ఉలిక్కిపాటుగా చూశాడు. క్షణాలు చాలు సాబ్ అనే చెప్పాను. దాని కోరలు తీసిస్తానని కూడా చెప్పాను. అలాగే కావాలని తీసుకువెళ్ళాడు. సరే రామ్సింగ్, మళ్ళీ ఏవైనా వివరాలు కావాలంటే నీ దగ్గరకు వస్తాం. అతనెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే నీకు మంచి బహుమతి ఉంటుంది చెప్పాడు. రామ్సింగ్ కళ్లల్లో ఆశ. తర్వాత అతన్ని పంపేశాడు. ఏం తెలిసింది నీకు? గురుడడిగాడు. ఏదో తెలుస్తుందనే, ఈ లింకు ఎక్కడో కలిసే ఉంటుంది చెప్పాడు. అన్నట్టు ఆగ్రాలో ఏదో స్నేక్ పార్క్ ఉందని చెప్పాడు రామ్సింగ్ అన్నాడు గురుడు. ఇది చదువుతుండు, ఇప్పుడే వస్తాను. పక్షపత్రికను అతడికిచ్చి అతడికి దగ్గరలో ఉన్న టెలిఫోన్ బూత్ వైపు నడిచాడు మాయా. నిజం పత్రిక ఆఫీసుకి ఫోన్ చేశాడు. ఎత్తింది స్వయంగా ఆ పత్రిక ఎడిటరు వాన్రో అయిన వ్యక్తి. తన పేరు కుమార్గా, ఓ పోలీస్ ఆఫీసర్గా పరిచయం చేసుకుని ఆ విషయం ప్రస్తావించి నిజమేనా అడిగాడు. అవతల నుంచి అతడు సంబరంగా, అబద్ధపు వార్త కాదు సార్, మా రిపోర్టర్ బెహన్ స్వయంగా సేకరించిన వార్త, అతడి ఫ్రెండ్ మధుకర్ ద్వారా విన్న సంగతి. కావాలంటే మీరు ఆ గెస్ట్ హౌస్కు వెళ్ళి అతన్ని కలవచ్చు. ఆ గెస్ట్ హౌస్ ముఖేష్ అగర్వాల్ది చెప్పాడు. ఎక్కడుందది చెప్పాడు. అతనికి thanks చెప్పి తిరిగొచ్చి ఆ గెస్ట్ హౌస్కు వెళుతున్నాం చెప్పాడు మాయా గురుడితో. ఇది నిజమా మాయా? దాని వెనక కథ తెలుసుకుందాం చెప్పాడు మాయా. సరే, ఏ పొట్లో ఏ పాముందో, ఏ పాము వెనక ఏ కథ ఉందో పదపోదాం. ఈ సంగతి నీకు చెప్పలేదు కదూ. రామ్సింగ్ని తీసుకురావడం ఎందుకు లేటైందో తెలుసా? ఎందుకు? అక్కడ జనం ఇసుక వేస్తే రావడం లేదు. ఎందుకని? ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ గురుదేవ్ కొడుకు మర్డర్ చేయబడ్డాడట. నిన్న డెడ్ బాడీని ఇంటికి తెచ్చారట చెప్పాడు.
బిగ్ పొలిటీషియన్స్, సినీ స్టార్స్, వ్యాపారవేత్తలు, అబ్బో పోలీస్ ఆఫీసర్లు, వీళ్ల కోసం ఎగబడిన జనాలు. ఆ వైపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అతన్ని పొడిచి చంపారట. అలాగా అన్నాడు మాయ. పెద్దగా పట్టించుకోలేదు. తను విన్న మరో విషయం అతనితో గురుడు మరిచిపోవడం అనేది అనుకోకుండా జరిగిపోయింది. ఆ ఇద్దరూ ముఖేష్ అగర్వాల్ గెస్ట్ హౌస్కి బయలుదేరారు.